ప్లాంటు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి 2021లో ప్రకటించిన తర్వాత మరి ఆ రోజు నుంచి నేటి వరకు సుమారు 3 సంవత్సరాల పైచిలుక 1240 రోజులు పైగా ఈ ఉద్యమం అనేది నడుస్తుంది. అయితే ఈ ఉద్యమం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు అందరినీ కూడా కలవడం, ఈ కర్మాగారాన్ని కాపాడాలని, ఎందుకంటే సెంటిమెంట్తో కూడుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఈ ఆంధ్ర రాష్ట్రానికే ఒక పెద్ద భారీ పరిశ్రమ. ఈ పరిశ్రమను రక్షించుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉందని చెప్పేసి కూడా పోరాట కమిటీ తరఫున అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ ఈరోజు అదృష్టం, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది. మరి తెలుగుదేశం నాయకత్వంలో ఉన్నటువంటి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంతో పాటు జనసేన కానీ బీజేపీ కానీ ఉమ్మడిగా ఈ రాష్ట్రంలోని దేశంలో కూడా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అయితే దీంట్లో మొట్టమొదటి నుంచి కూడా జనసేనగా కూడా మేము మరి పవన్ కళ్యాణ్ గారు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలి. ఈ ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించడంగా కాకుండా ఈ ప్లాంట్కి కావాల్సినటువంటి మైన్స్ కేటాయించి దీన్ని ఆర్థికంగా కూడా ఆదుకొని ఈ కర్మాగారాన్ని మరింత విస్తరిస్తే ఈ ప్రాంతంలో ఈ త్యాగం చేసినటువంటి నిర్వాసితులు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మరి వేలాది మందితో పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం, మరి మంగళగిరి పార్టీ ఆఫీసులో సుమారు 10 గంటలు నిరాహార దీక్ష కూడా ఆ రోజు చంద్రుడు చేయడం జరిగింది.